77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నం మున్సిపాలిటీ చైర్మన్ సుబ్బలక్ష్మికి 12వ వార్డులో వైఎస్ఆర్సీపీకి భారీ షాక్. నర్సీపట్నం మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ నుండి యాదగిరి దాసు ఆధ్వర్యంలో 72 దళిత కుటుంబాలు టీడీపీలో చేరిక. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలో పెద్దబొడ్డేపల్లి12వార్డు నుంచి వైఎస్ఆర్సీపీ యూత్ లీడర్ యాదగిరి దాసు ఆధ్వర్యంలో 72 దళిత మరియు బీసీ కుటుంబాలకు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు పసుపు కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అయ్యన్న మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ దళితులకు అందరికీ అండగా ఉంటుందని, ఈ వైసీపీ ప్రభుత్వం అయితే దళితులపైన దాడులు చేస్తూనే ఉంటుందన్నారు. అదే మా తెలుగుదేశం పార్టీ అయితే నర్సీపట్నంలో యువతకు ప్రాధాన్యతిస్తూ వారి చదువు కోసం degree college, polytechnic college, ITI college, nursing college, engineering college అటువంటివి తెచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదే అన్నారు. గతంలో నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్ద బొడ్డేపల్లి ఎస్సీ కాలనీలో 310 రూపాయలు కట్టించుకుని 365 గృహాలు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని అన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ప్రకటించిన భవిష్యత్తు గ్యారంటీ 6 పథకాలు గురించి కూడా ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మరియు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి వాళ్ళు రాజీనామాలు ఇచ్చి పార్టీకి దీంట్లో జాయిన్ అవుతున్నారంటే ఇది చిన్న విషయం కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం. 12వ వార్డులో జరిగిన సభ సంచలనం అవుతుంది రేపు చెప్పి సందర్భం మనం చేస్తాం. ఈవేళ మీరు తీసుకునే నిర్ణయానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కుర్రవాళ్ళు మళ్ళీ బొడ్డుపల్లిలో 12వ వార్డులో జాయిన్ అయ్యారా, మనం పోదాం రా తెలుగుదేశంలోకి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం అంత సహకరిద్దామని చెప్పి ఆలోచించేటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకున్నందుకు తెలుగుదేశం పార్టీ తరఫున, నా తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున కూడా మీ అందరికీ మనం ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే పెదబొడ్డేపల్లిలో ఉన్న అన్ని వార్డుల నాయకులు వచ్చారు, వాళ్ళందరూ ఎంతో సహకరిస్తారు నాకు. 5 సంవత్సరాలు నాతో పాటు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టారు. వాళ్ళేం తప్పు చేశారు బాబు? నీకు దమ్ముంటే నా మీద చూపించు. అర్ధరాత్రి 3 గంటలు మా ఇంటికి వచ్చి పోలీసులు, 1000 మంది పోలీసులు, 67 సంవత్సరాలు అయ్యన్న పోతుంది అరెస్ట్ చేయడానికి 1000 మంది పోలీసులు కావాలా? సిగ్గుండాలి కదా జగన్మోహన్ రెడ్డికి.
నన్ను ఒక అరెస్ట్ చేయడానికి 1000 మంది పోలీసుల విశాఖపట్నం నుంచి, అనకాపల్లి నుంచి, రాజమండ్రి నుంచి పోలీసులు తీసుకొచ్చారు అరెస్ట్ చేయడానికి. వచ్చారు 3:30కి, తెల్లవారుజాము 3:30కి నా గోడలు దుంకి లోపలికి వచ్చారు. నేను అప్పుడే పడుకున్నాను లోపల. ఏంటి గొడవ ఉందని బయటకు వచ్చి పోలీసు ఎక్కడ చూసిన పోలీసు ఏంటి ఎలాగొచ్చారంటే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను సార్. ఏం తప్పు అంటే మాకు తెలియదు, పైనుంచి అరెస్ట్ చేయమన్నారు, వచ్చేసాం. తీసుకెళ్ళారు, తిప్పి తిప్పారు వైజాగ్ అంతకు రాత్రి తెల్లవారు జీపులు తిప్పారు నన్ను. కోర్టులో కేసు పెట్టారు. జడ్జి గారు ఏమన్నారు, అయ్యన్న బాబు చేసిన తప్పు కాదు, ఎవరన్నా మీరు అరెస్ట్ చేసి బుద్ధుందా పోలీసులు తిట్టారు. ఇలాగే అన్నీ కావాలని బెదిరిస్తున్నారు, బెదిరవలసిన అవసరం లేదు. రేపు 50 రోజుల్లో ఎలక్షన్ వస్తుంది. కేవలం 50,000 ఇచ్చిన నోటిఫికేషన్ చూసుకుంటే పేపర్లో చూసుకుంటారు మీరు. 50 రోజుల్లో ఏప్రిల్ అన్నా ఎలక్షన్, మే 14, మే 13 తారీఖున ఎలక్షన్. ఇంకెన్నాళ్ళు ఉంది? 50 రోజులు కూడా లేదు. ఈ అందరూ కూడా చంచల్గూడ జైలుకో, రాజమండ్రి జైలుకో, బీహార్ జైలుకో పోతారు. వీళ్ళందరూ ఎవరు ఉండరు ఇక్కడ, అందరూ పోవడమే. అంత కరప్షన్ చేశారు, అంత అవినీతి చేశారు, వీరు ఉంటారు ఇక్కడ. అంటే అందరూ కూడా ఆలోచించేయవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్ సర్వనాశనం అయిపోయింది తమ్ముడు, మీరందరూ కూడా ఆలోచించేయవలసిన అవసరం ఉంది. పరిపాలన చేసే చాలామంది ముఖ్యమంత్రి అన్నవాడు మారుతూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు ఒకడే ముఖ్యమంత్రిగా ఉండవు, అయ్యన్న పాత్రుడు ఒకడే ఎమ్మెల్యేగా ఉండవు. ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, రాజకీయాలు సహజం. కానీ గెలిచిన ముఖ్యమంత్రి రాష్ట్రం కోసం ఆలోచించాలా, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించాలా, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలా? వచ్చిన దగ్గర నుంచి దోపిడీ, ఇసుక దోపిడీ, ఇసుక కూడా తినేశారంటే వీళ్ళు ఎంత కనులో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అవన్నీ అమ్మేసుకున్నారు, ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. రాష్ట్రాన్ని డెవలప్ చేశారంటే అది లేదు, అన్ని వ్యవస్థల్ని పాడు చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పనిచేయట్లే, ఏ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆడి కాపలా కాయడానికే సరిపోతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్ని అబద్ధాలు ఆడారండి పాదయాత్రలో? పాదయాత్ర ఎక్కడి నుంచే తెలియదు, మన ముందు తెలియదు కదా. అక్కడ ప్రతి వాళ్ళు తల మీద లాభ ఆమిసేవాడు, ముద్దులు పెట్టేసేవాడు, అది చేసేస్తాను ఇది చేసేస్తాను చేశాడు. ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అంటే ఇవాళ మాట్లాడటం. నేను అదే అడుగుతున్నాను. నేను 99% పనులు చేశాను అంటాడు విశాఖపట్నం వచ్చి. ఏం చేసావు ఒకటి చెప్పు. నేను ఉదాహరణ కొన్ని అడుగుతాను, మీరంతా బాగా చదువుకున్న వాళ్ళే, మీ అందరికీ తెలిసి అన్నీ కూడా. ఇవాళ ఉదాహరణ కొన్ని చెప్తాను మీకు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నువ్వేమన్నావు? మెజార్టీ ఎంపీలు గెలిపించండి, రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నావు. తమ్ముడు, స్పెషల్ స్టేటస్ అంటే అమ్మా మీకు తెలియపోవచ్చు. స్పెషల్ స్టేటస్ అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా. కేంద్ర ప్రభుత్వం ఇస్తే మన రాష్ట్రానికి డబ్బులు వస్తాయి, కొన్ని లక్షల కోట్ల డబ్బు వస్తుంది, అది తీసుకొస్తానని మాట ఇచ్చావు.
ప్రజలు నమ్మి నీకు ఓటేశారు, అందరు ఎంపీల్ని గెలిపించారు. 5 సంవత్సరాలు అయింది, స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేకపోయావు? ఢిల్లీ వెళ్ళావు 18 సార్లు, ప్రధానమంత్రిని కలిసావు, గదిలోకి పోతారు ఇద్దరు, తలుపులు వేసుకుంటారు, 20 నిమిషాలు అయితే బయటకు వస్తారు. ఏం జరిగిందో లోపల తెలియదు మనకి. ప్రెస్ వాళ్ళు అడుగుతారు ఏం మాట్లాడారంటే మాట ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడు. మరి 18 సార్లు ప్రధానమంత్రి కలిసి స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళి స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేదు జగన్మోహన్ రెడ్డి? లోపలికి వెళ్ళి 20 నిమిషాలు ఏం పిసికేస్తున్నావు? కాలు పిసుకుతున్నావా, ఇంకేమైనా పిసికేస్తున్నావా? ఏం మాట్లాడావు? లోపలికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి స్పెషల్ స్టేటస్ తేడందుకు జనానికి ఎప్పుడన్నా తప్పు చంపలేసుకొని పొరపాటు చెప్పావా? చెప్పలేదు. అంతేకాకుండా ఇవాళ చూశారు, railway zone, Visakhapatnam railway zone తెస్తా అని చెప్పి మాట ఇచ్చావు. ఆ విశాఖపట్నం రైల్వే జోన్ వస్తే కనీసం నాకు తెలిసి 20,000 మంది 30,000 మంది కుర్రోళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఇదే ఎందుకు 2 నెలల్లో తెచ్చేస్తానన్నావు? 5 సంవత్సరాలు అయింది, ఈ రోజు కూడా విశాఖపట్నం జోన్ తేలేదు. ఎప్పుడన్నా మాట్లాడావా జగన్మోహన్ రెడ్డి? దాని సమాధానం చెప్పావా? మరి ఇవాళ దానికి ఏ సమాధానం చెప్తావు ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి సోదరుల ఒకసారి భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది. నా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉందా? చెప్పండి, చెప్పండి మీరు. రేపు ఎవరన్నా మన పిల్లలు చదువుకున్నారు ఇక్కడ, ఈ కుర్ర పరీక్షకి వెళ్తే మీ రాజధాని ఏదంటే ఏం రాస్తారమ్మా? అసలు ఆంధ్ర రాష్ట్రానికి రాజధానే లేదు. రాజధాని లేకుండా పరిపాలన చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డికి సిగ్గుందా లజ్జుందా అని చెప్పి నేను అడిగిన తప్పు తమ్ముడు. అక్కలారా చెల్లెళ్ళారా, గెలిచిన వెంటనే మద్యపానం వద్దన్నాడమ్మా, బ్రాందీ షాపులన్నీ తీసేస్తానడా లేదా? తీసాడమ్మా. ఆ రింగులు రాని రోజా ఏముందమ్మా? ఏముంది? మేము కానీ బ్రాందీ షాపులు కానీ రద్దు చేయకపోతే వచ్చి ఎలక్షన్ నేను ఓటే అడగనుంది కదా, మరి రద్దు చేయలేదు కదా ఓటు అడుగుతప్పుడు నీకు సిగ్గు లజ్జ లేదు, అడిగేస్తుంది. రింగులు రాని కదా ఊపుకుంటూ ఊపుకుంటూ అడిగేస్తుంది కదా. ఇదండి మాటలు, ఇదే మా చెప్పాల్సింది. ఇంకో విషయం, ఇవాళ 12వ వార్డు నేను ఒకటి అడుగుతాను, సూటిగా ప్రశ్న చేస్తాను. ఇవాళ అమ్మా బ్రాంతి పుట్లు ఉన్నాయా? దీంట్లో 3 రకాలు. మీ ఆడవాళ్ళకి తెలియదు, మా మగవాళ్ళకి తెలియదు. నిప్పు, ఆఫ్, ఫుల్ అంతే కదా. నిప్పు అంటే ఇంత ఉంటుందమ్మా అంతా. ప్రతి వాడు నిప్పు తాగుతారు. ఎందుకంటే నిప్పు తాగకపోతే మాకు ఇది ఎక్కదు, దాన్ని ఏమంటారు, కిక్ ఎక్కదు. కనీసం నిప్పు తాగాలి రోజుకి. నిప్పు ఎంత తెలుసమ్మా? చెప్పండి కరోనా నమస్కారం, మీకు అలవాటు లేదు కదా. 240.
దాన్ని తయారు చేయడానికి ఎంత అవుతుంది తెలుసా? 20 రూపాయలు. సీసాతో కలిపి లోపల మందుతో కలిపి తయారు చేయడానికి 20 రూపాయలు అవుతుంది. మనకి ఎంత అమ్ముతారమ్మా? 240కి. అంటే ఒక్కొక్క సీసా దగ్గర 220 రూపాయలు లాభం కొడుతున్నారు వీళ్ళు. ఏంటే మాట్లాడతారు నువ్వు? ఇది అన్యాయం కదా, ఇది మోసం కదా. ఒక 12వ వార్డులో రోజుకి ఎంతమంది తాగుతారే దాసు? పోనీ 50 మంది అనుకుందాం, కష్టం, 50 మంది అనుకుందాం. ఉదాహరణకి లెక్క కోసం చెప్తాను.
తెలుగుదేశం కార్యకర్తలకి, సీనియర్ కార్యకర్తలకి, వార్డు ఇన్ఛార్జీలకి, నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి మనల్ని టీడీపీ కుటుంబంలో చేర్చుకునేందుకు వచ్చిన పెద్దలు కోస్తా టైగర్ మాజీ మంత్రివర్యులు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే యంగ్ అండ్ డైనామిక్ కాబోయే తరానికి రాబోయే నాయకుడు యువ లీడర్ మన చింతకాయల విజయబాబు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మిత్రులారా, నేను 12 సంవత్సరాలు కాంగ్రెస్ ఉన్న కాడి నుంచి నేను కాంగ్రెస్ లో ఉన్నా. కాంగ్రెస్ లో లేనంత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ మోహన్ రెడ్డి గారు నేనున్నాను మా నాన్నని కదా చెప్పి జెండా పట్టుకుని వస్తే అతనితో పాటు మొట్టమొదటిసారి ఎస్సీ కాలనీ నుంచి నేను జెండా బయట కొట్టుకుని, వైఎస్ఆర్ జెండా బయట కొట్టుకుని 12 సంవత్సరాలు బట్టి నేను వైఎస్ఆర్ పార్టీకి నేను సేవ చేశాను. కానీ నేను 2014లో వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయినా నేను పార్టీలో ఉండి సేవ చేశాను తప్ప వేరే పార్టీకి నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు చూడలేదు. అలాంటి నన్ను పార్టీలో చాలా ఇబ్బందులు పెట్టి నన్ను అవమానించి నేను ఇక్కడ 12వ వార్డుకి కౌన్సిలర్ గా పోటీ చేద్దాం అనుకుంటే మన స్వర్గీయ కన్నారావు గారు నా వెనకాల ఉండి సపోర్ట్ చేసి, సార్ నాకు టికెట్ ఇవ్వండి, నాకు ఎలాగ అవకాశం లేదు కదా, నా తరపున దాసుకు టికెట్ ఇవ్వండి, నేను గెలిపించుకొని తీసుకొస్తానంటే, లేదు మీకు టికెట్ ఇవ్వను, నేను ఇంతకుముందు గెలిచిన వాళ్ళకి ఇస్తానని చెప్పి ఇచ్చారు. అయితే నేనేంటో చూపిస్తా, నా వెనకాల ఉన్న వర్గానికి నేను నాయకత్వం వహిస్తాను అని చెప్పి నేను 2019లో కౌన్సిలర్ కింద నామినేషన్ వేశాను, ఇండిపెండెంట్ కింద. నన్ను చాలా ప్రభావంలో పెట్టి నన్ను పార్టీ ఆఫీస్కి పిలిపించి నాకు చాలా ఆశలు చూపించిన, నీకు ఉద్యోగం ఇస్తానన్నా, నాకు ఉద్యోగం ఇస్తే నేను ఒకరినే ఆనందపడతాను, నాతో పాటు ఉన్న నన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ ఏదో ఒకటి చూపించాలంటే నాకు రాజకీయ పరంగా ఏదైనా భవిష్యత్తు ఇవ్వండి అని చెప్తే నీకు బలం తెస్తానని చెప్పి నన్ను అదే పార్టీ ఆఫీసులో పిలిచి నన్ను ఇబ్బందులు పెట్టి నన్ను విత్డ్రా అయిన తర్వాత అదే విత్డ్రా ఫారం తీసుకొచ్చి ఇక్కడ ఉన్న శాసనసభ్యుల వారికి ఇచ్చాను. సార్ నేను విత్డ్రా అయ్యానని చెప్పి, సరే దోశ అని చెప్పారు. పార్టీ గెలిచింది, కౌన్సిల్ చైర్మన్ పదవి వచ్చింది. అయినా చెప్పి నాకు ఇప్పటికే అవకాశం లేదు. సరే పిలుస్తారు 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 అని చెప్పాను. నేను పనిచేశాను. నేను ఒక దళితుణ్ణి, నేను బడుగు బలహీన నుంచి వచ్చిన వాడిని. నాకు రాజకీయ పరంగా ఏదైనా గుర్తింపు వస్తే నా వెనకలున్న జాతికి నేను ఏదో ఒకటి చేయగలనే ఉద్దేశంతో నాకు ఎన్ని ఆఫీసులు వచ్చినా, నాకు ఎన్ని ఉద్యోగాల అవకాశాలు వచ్చినా నేను ఎక్కడ వెళ్లకుండా 12వ వార్డు కోసమే చిన్నదైనా పెద్దదైనా, చిన్నవాళ్ళతోటైనా పెద్దవాళ్ళతోటైనా మంచిగా మదిలి నేను ఇన్ని రోజులు బట్టి నేను ఈ గౌరవంగా చేసుకుంటా నాయకత్వం అయింది అనుకుంటే నన్ను రాజకీయ పరంగా దళితులకు అవకాశం ఇవ్వకూడదని చెప్పి నన్ను ముఖ్యంగా నన్ను అణగదొక్కాలని చెప్పి ఈ వార్డులో నన్ను అణగదొక్కినారు. కాబట్టి నాకు వైఎస్ఆర్ పార్టీలో ఇంకా బతుకు దళితులకి ఎట్టి పరిస్థితిలో అవకాశం ఉండదు, దళితుల్ని గౌరవించరు అన్న ఉద్దేశంతో నేను ఈ రోజు మాజీ మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారు, అభివృద్ధి అంటే అయ్యన్న, అయ్యన్న అంటే అభివృద్ధి. నేను చూశాను, నాకు ఊహ తెలిసి నేను 3 ఎలక్షన్లు పాల్గొన్నాను. 2009 ఎలక్షన్ చేశాను, 2014 ఎలక్షన్ చేశాను, మొన్న 2019 ఎలక్షన్ చేశాను. కాకపోతే 2014లో అయ్యన్న పాత్రుడు వచ్చినప్పుడు గెలిచినప్పుడు SC corporation, best able schools, EJV Ambedkar విద్య విద్య ఇలాంటి చాలా పథకాలు 27 పథకాలు దళితుల కోసం పెడితే అందులో 27 పథకాలు కూడా పూర్తిగా రద్దు చేసిన గవర్నమెంట్ ఈ వైసీపీ గవర్నమెంట్. కాబట్టి దళితులైనా బడుగు బలహీన వర్గాలైనా పేదవాళ్ళైనా ఎప్పుడైనా 3 పూట్ల అండ తినాలంటే అది చంద్రబాబు గారి నాయకత్వంలోనే, అది అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలోనే నేను తెలుసుకున్నాను. ఇప్పుడు వచ్చి అందరూ అంటారు సంక్షేమ పథకాలు ఇస్తాం, సంక్షేమ పథకాలు ఇస్తాం అంటారు. సంక్షేమ పథకాలతో మాకు 3 పూట్ల అన్నం తగ్గదు, మా జీవితాంతకాలం బతకలేము. మేము బతకాలంటే మాకు అభివృద్ధి కావాలి, మా కుర్ర వాళ్ళకి ఉద్యోగాలు కావాలి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కావాలి. ఒక కుటుంబంలో ఒకరికి ఉద్యోగం వస్తే కుటుంబం మొత్తం పోషించుకున్న శక్తి ఆ కుర్రాడికి వస్తుంది. అంతే తప్ప సంవత్సరానికి 18,000 ఇస్తున్నాం, అమ్మ ఒడి ఇస్తున్నాం అంటే వాళ్ళు జీవితాంతకాలం బతకలేరు. జీవితాంతకాలం బతకాలంటే అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి అంటే అది తెలుగుదేశం పార్టీ తోటి చెందుతుంది. కాబట్టి నేను
విశాఖపట్నంలో 123 ఎకరాలు అమ్మేసాడండి, తాకట్టు పెట్టేసాడండి గవర్నమెంట్ భూమి. ఏంటి పాలిటిక్ కాలేజ్ తాకట్టు పెడతారా? రైతు బజార్ తాకట్టు పెడతారా? ఏంటి ఇంత ఘోరం? తాకట్టు పెట్టేసి ఆస్తులు తాకట్టు పెట్టేసి పరిపాలన డబ్బు దోచుకుంటావా? ఇది అడిగితే మా మీద కేసులు పెడతావా? ఇది కాదా? ఈవేళ ఎంత అప్పు అండి రాష్ట్రంలో? రేపు ఎవడన్నా గెలిస్తే అప్పు తీర్చుకుంటూ కూర్చోవాలి తప్ప పరిపాలన ఏం చేస్తారండి? అంత అప్పు చేస్తావా? ఏం పొడుపు చేసావు? ఏం పొడిసావు ఇక్కడ? ఏం పొడిసావు అని అడుగుతాను ఈవేళ. ఇంకో విషయం, చాలామంది ఇక్కడ వ్యవసాయదారులు ఉన్నారు స్టేజ్ మీద కానీ కింద కానీ. మీకు పొలం చుట్టూ సర్వేరాలు ఉంటాయి.
ఎందుకంటే ఈ పొలం మందని తెలుసుకోవడానికి ఆ సర్వే రాళ్ళ మీద ఈ ఫోటో ఎందుకు?
చాలా ఇబ్బంది పడడం వల్ల నేను తెలుగుదేశం పార్టీ వచ్చాను. అప్పట్లో సార్ ఇది రామారావు కాలనీ అంటారు. అంటే మీరు 83లో గెలిచినప్పుడు మీరు ప్రతి ఒక్కరికి 342 ఇల్లు ఈ కాలనీలో మీరు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి 310 రూపాయలు కట్టి పెంకుటిల్లు కట్టి పెంకుటిల్లు వేసి దారబంధాలు ఎట్టి ఇంట్లో ముగ్గెట్టి 310 రూపాయలకే ఈ కాలనీలో 342 ఇల్లు ఇచ్చారండి మీరు 83లో గెలిచినప్పుడే. దీన్ని అందుకనే రామారావు కాలనీ అంటారు. ఇది అదంటే అభివృద్ధి అంటే అది. ఇప్పుడు అదే అభివృద్ధి అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో ఉంటున్నామంటే, మనం తల దాచుకుంటున్నామంటే అది తెలుగుదేశం పెట్టిన భిక్షే కంపల్సరిగా. అది గుర్తించట్లేదు. మేము రోడ్లు వేసాం, మేము పథకాలు వేసాం, మేము కాలువలు తీసాం, చెత్త ఊడ్చాం అన్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి అండి? మనం ట్యాక్సీ కడుతున్నాం. మన ప్రభుత్వానికి సబ్బు ధర, ఉప్పు ధర, పప్పు ధర, గ్యాస్ ధర, ఆయిల్ ధర మనం ట్యాక్సీ కట్టిన డబ్బులు మన డబ్బులు మనకే ఇస్తున్నారు. అది మీరు అందరూ తెలుసుకోవాలా. అభివృద్ధి అంటే 150 పడకల హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ తెచ్చారంటే అది అభివృద్ధి. అభివృద్ధి అంటే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ తెచ్చారు, అది అభివృద్ధి. అభివృద్ధి అంటే పాలిటెక్నికల్ కాలేజ్ తెచ్చారు, అది అభివృద్ధి. అభివృద్ధి అంటే ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చారు, అది అభివృద్ధి. అంటే దాంట్లో చదువుకున్న పిల్లలు ఏదో రంగంలో ఎప్పటికప్పుడు ఏదో పోస్టులు తెస్తే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తారని ముందు చూపుతోటి అప్పట్లోనే అవన్నీ చేశారంటే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవుతుంది. మరి ప్రజలారా, మీరందరూ ఆలకించి ఈసారి కంపల్సరిగా మన చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకొని, మనం అయ్యన్న పాత్రని కానీ మనం గెలిపించుకొని, మన అన్ని మంత్రివర్యులు చేసి మనం అందరం కూడా ఈ వార్డు తరపున, బొడ్డుపల్లి తరపున, బొడ్డుపల్లిలో ఉన్న 5 వార్డుల తరపున మనం అందరం కూడా గట్టిగా నిర్ణయం తీసుకొని అయ్యన్న పాత్రుడు గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అలాగే నాతో ఉన్న కార్యకర్తలకి, నా వెనకాల వచ్చిన యువకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.